ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రవణయ్యపేట దగ్గర ఉన్నాం. అయితే ఈ యొక్క రవణయ్యపేట ఎంట్రన్స్ నుండి సుమారు 15 కిలోమీటర్లు జడ్డంగి అన్నవరం వరకు రోడ్డు దుస్థితి అనేక మార్లు అనేక ఉద్యమాలు చేశారు. చేసినప్పుడు ఇటీవల కాలంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని చెప్పారు. చెప్పినప్పటికీ కూడా రోడ్లు తూతు మంత్రంగా ఏదో సర్ది వదిలేశారు. కాకపోతే ఇప్పుడు ఈ రోడ్డు దుస్థితి ఇంకా అధ్వాన్నంగా తయారయ్యింది. దీనికి సంబంధించి రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే కాపురాలు ఉంటున్నారో రవణయ్యపేటకు సంబంధించిన ప్రజలు వాళ్ళంతా కూడా ఈరోజు ఈ యొక్క క్వారీ భారీ వాహనాలను నిలుపుదల చేసి రోడ్డు వెంబడి వచ్చే దుమ్ము దూకరతో మా ఆరోగ్యాలు నాశనం అవుతున్నాయి, ఛిద్రం అవుతున్నాయి, మా జీవితాలు అస్తావ్యస్తంగా తయారవుతున్నాయి, అనేక మంది రోగాల బారిన పడుతున్నారంటూ ఇక్కడ అధికార న్యూస్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ ఈ గ్రామ పెద్ద ఒక ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఈ యొక్క భారీ వాహనాలను ఆపడానికి గల కారణాలు ఏంటి?